హైదరాబాద్లో కానీ హైదరాబాద్ చుట్టుపక్కల కానీ సామాన్యులు ఇల్లు కొనేటువంటి ధరకి ఇప్పుడు దుబాయ్లో కూడా ఇల్లు వచ్చేస్తుంది అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు రియల్ ఎస్టేట్ రంగంలో 30 సంవత్సరాలకు పైగా సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి ప్రముఖ రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ నంది రామేశ్వరరావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
దుబాయ్లో ఇళ్ల ధరలు హైదరాబాద్లో మాదిరిగానే ఉన్నాయని, హైదరాబాద్లో ఇప్పుడు సామాన్యులు 2 కోట్ల నుంచి 3 కోట్ల వెచ్చించి అపార్ట్మెంట్ కొంటే అదే ధరకి దుబాయ్లో అంతకంటే మంచి ఇల్లు దక్కుతున్నాయి అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు నిజంగా దుబాయ్లో రియల్ ఎస్టేట్ మార్కెట్ ఎలా ఉంది? హైదరాబాద్లో ఉన్నటువంటి ధరలకే దుబాయ్లో ఇల్లు వస్తుందా అంటే ఏం చెప్తారు
మంచి టఫ్ క్వశ్చన్ అడుగుతున్నావు కృష్ణ నువ్వు. పబ్లిక్లో చెప్పడం డబ్బులు తీసుకుంటాం, మీరేం ఫ్రీగా చెప్పించుకుంటున్నారు.
సార్?
ఇప్పుడు బట్టల షాపు ఉంటే కుమార్స్ అని ఒక బ్రాండ్ ఉంది, 100-200 రూపాయలు షర్ట్ ఉంటుంది. అదే లూయిస్ ఫిలిప్పీ అని ఉంది, 5,000 6,000 షర్ట్ ఉంటుంది. రెండు షర్ట్లే బాడీ కవర్ చేస్తాయి, మరి తేడా ఏంటి? సో there is అది షర్ట్, ఇది అది యూజ్ అండ్ త్రో. ఇది ఐదు సంవత్సరాల 10 సంవత్సరాలు అది షైనింగ్ అట్లానే ఉంటుంది. సో క్వాలిటీ
అంటే క్వాలిటీలో డిఫరెన్స్ ఉంటుంది, ముందు బ్రాండ్.
బ్రాండ్. రెండోది దుబాయ్ అనేది చాలా చిన్న place compare to India. Population is very very less. So అక్కడ ఏంటంటే తక్కువ స్పేస్లో ఎక్కువ బిజినెస్ జరుగుతుంది. టూరిస్ట్ పాయింట్ దుబాయ్ అనేది. సింగపూర్ కానీ మలేషియా కానీ ఇండోనేషియా ఇవన్నీ టూరిజం మీద బతుకుతాయి. మమ్మల్ని మిగతా మళ్ళీ ప్రొడక్షన్ అవన్నీ ఉండవు. అయితే దుబాయ్
అంటే దుబాయ్ అంటే రిచెస్ట్ కంట్రీ అని ఒక పేరుంది.
అవును,
దాంతోపాటుగా దుబాయ్లో విలాసవంతమైనటువంటి జీవితాలు గడుపుతూ ఉంటారు కొంతమంది అంటూ అది కొన్ని వార్తల్లో మనం చూసాం. దాంతోపాటుగా అసలు దుబాయ్లో ఉండేటువంటి ఇళ్ళన్నీ కూడా చాలా విలాసవంతంగా ఉంటాయి, ఇంద్రభవనాలను పోలే ఇల్లు ఉంటాయి అంటూ మనం చూస్తూ ఉంటాం వార్తల్లో. అయితే ఇప్పుడు హైదరాబాద్లో కొనేటువంటి ఇళ్ల ధరలకి ఇప్పుడు దుబాయ్లో కూడా ఇల్లు వస్తుంది అంటే ఆలోచిస్తారు కదా సామాన్యులు.
అంటే ఇక్కడ చిన్న మెలకు ఉందండి. There is a slip between the cup and the lip. Real ఎస్టేట్లో ఇన్వెస్టర్ కానీ బయ్యర్ కానీ ఏజెంట్ కానీ బిల్డర్ కానీ ఎదగాలి అంటే భూమాత అంత పేషెన్స్ ఉండాలి, ఆకాశం అంత ఆశ ఉండాలి. ఇండియాలో అన్ఫార్చునేట్గా ఆశ అత్యాశకి వెళ్ళిపోయి చీటింగ్ మొదలవుతుంది. దుబాయ్లో ఆ ప్రాబ్లం లేదు. దుబాయ్లో బిల్డర్ తరపున గవర్నమెంట్ is giving security, అదొక క్యాచ్ పాయింట్.
ఓకే.
ఇక్కడ లేదు. ఇక్కడ నువ్వు ఏదైనా ఏజెంట్ ఏదైనా ఇస్తే నెక్స్ట్ రోజు ఫోన్ ఎత్తడాడు, బిల్డర్ కడితే బోర్డు ఉంటుందో తిప్పేస్తాడో తెలియదు. దుబాయ్లో ఏంటంటే భిన్నంగా వరల్డ్ సెంటర్ అది. దుబాయ్ is world trade సెంటర్లో ఉంటుంది. అందరి దేశాలు అక్కడికి వస్తారు. బిజినెస్ హబ్ అది. మా అక్కడ ఏమవుతుందంటే స్టూడియో అపార్ట్మెంట్ మీరు ఏదైతే 1.5 crores 1.6 crores అంటున్నారు, మినిమం ఎస్టిమేషన్ 1.5 మీ నువ్వు నేను కూడా కొనుక్కోవచ్చు కావాలనుకుంటే. కానీ ఆ వన్ స్టూడియో అపార్ట్మెంట్ అంటే ఒకటే రూమ్ ఉంటుంది, అందులోనే టాయిలెట్ ఉంటుంది, అందులోనే మంచం ఉంటుంది, అందులోనే కిచెన్ ఉంటుంది. అక్కడ ప్లేస్ తీసుకో, నేనేమైనా తక్కువ చిన్న ప్లేసు, పాపులేషన్ పెరిగిపోతున్నారు, మన వాళ్ళు సెటిల్ అవుతున్నారు, మిగతా దేశాల్లో వస్తున్నారు నైబరింగ్. సో తక్కువ ప్లేస్లో ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మనకి 3 బెడ్రూమ్ ఫ్లాట్ 4 బెడ్రూమ్ అంటే వన్ రూమ్లోనే అంతే, అద్దె కూడా అంతే 80-70 వేలు రెంట్. మీరు 1,50,00,000 పెట్టి కొనుక్కుంటే 80,000.
ఎందుకు ఇక్కడ అపార్ట్మెంట్లో 3 కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కొనుక్కున్నా, అపార్ట్మెంట్లో ఫ్లాట్లు కొనుక్కున్నా అదే ధరకి దుబాయ్లో కూడా విలాసవంతమైనటువంటి భవనం వస్తుందని చెప్తున్నారు కదా.
కానీ రెంట్ రావట్లేదు. లేదు, దీన్ని నేను కూడా దుబాయ్ మార్కెట్ చేస్తాను, కొద్దిగా తేడా ఉంది. మీరు నేను చెప్పిన ఆప్షన్ ఒపీనియన్ అనేది తప్పు కదా. ఎందుకంటే దుబాయ్ వచ్చే area 300, 400, 500 square feet ఉంటుంది.
ఓకే.
అదే కాస్ట్కి మనకి 1500 2000 స్క్వేర్ ఫీట్ వస్తుంది. కానీ రెంట్లో మనం కోటి రూపాయలు పెడితే 25,000 రెంట్ వస్తుంది. అక్కడ 1,50,00,000 పెడితే 80-90 వేలు వస్తుంది. అక్కడ cost of living is very high. ఇప్పుడు అక్కడ ఉన్న శాలరీస్ వేరు, ఇక్కడ ఇప్పుడు అమెరికాలో ఇక్కడ బెంగళూరుకి ఇక్కడే తేడా ఉంది. వైజాగ్ తెలుసా, వైజాగ్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది, హైదరాబాద్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది నీ ప్రకారం? సిటీ క్యాపిటల్ హైదరాబాద్ కదా, కానీ వైజాగ్లో కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ.
ఇంతకీ దుబాయ్లో ఇల్లు కొనడం బెటరా లేదంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఇల్లు కొనడం బెటరా అంటే ఏం చెప్తారు?
ఇది చాలా టిపికల్గా, ఎందుకంటే మనకున్న ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి అది ఇంపార్టెంట్. నువ్వు స్పేర్ హౌస్ ఇన్వెస్ట్మెంట్ అక్కడ వెళ్ళి ఉంటావా నువ్వు? ఇన్వెస్ట్మెంట్ కొనుక్కోవాలి. ఇన్వెస్ట్మెంట్ అయితే డెఫినెట్గా it is safe. ఆ డబ్బులు స్పేర్ డబ్బులు ఉండాలి. లోన్ తీసుకొని కొంటున్నావా, డైరెక్ట్ కొనుక్కుంటున్నావా? నువ్వు ఏదైనా ప్రాపర్టీ అమ్మితే డబ్బులు వచ్చిందా, లేదా నీ బిజినెస్లో బోనస్ వచ్చిందా, బొనాంజా వచ్చిందా అని దాన్ని బట్టి నీకున్న పరిస్థితి ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ బట్టి డెసిషన్ తీసుకో. రెండూ కరెక్టే. ఇప్పుడు అందరూ దుబాయ్లో కొనుక్కోలేదు. ఎంతమంది ఇప్పుడు మన 150 కోట్లు ఉన్న ఇండియాలో ఎంతమంది దుబాయ్లో కొనుక్కున్నారు? షారూఖ్ ఖాన్ గారు, అమితాబ్ బచ్చన్, వాళ్ళతో మన పోలి అదానీ, అంబానీ వీళ్ళు ఉంటారు. మన
ఇప్పుడు దుబాయ్లో గనక ఇల్లు కొనాలి అంటే దుబాయ్ పౌరుడై ఉండాల్సిన అవసరం లేదు కదా.
లేదు, అవసరం లేదు, కంపల్సరీ అవసరం లేదు, ఎవరైనా కొనుక్కోవచ్చు. ఇండియా నుండి ఇప్పుడు మీరు చూసుకుంటే ఎవ్రీ వీక్ స్టార్ హోటల్లో తాజికిస్తాన్ గ్రాండ్ కాకతీయ హోటల్లో every week on and hour ఒక కంపెనీ వచ్చి మార్కెటింగ్ చేసుకుంటారు స్టార్ హోటల్.
ఎగ్జాక్ట్లీ. అంటే దుబాయ్ నుంచి ఎన్నో రియల్ ఎస్టేట్ సంస్థలు ఇక్కడికి వచ్చి ఇక్కడ రియల్ ఎస్టేట్ షోను కూడా కండక్ట్ చేస్తున్నారు వాళ్ళు.
ఒకప్పుడు నాకున్న గత 10-15 సంవత్సరాల నుండి ధమాక్ అని ఒక కంపెనీ, అది ఒక్కటే వచ్చేది. ఇప్పుడు ధమాక్ లాంటి 10 కంపెనీలు వస్తున్నాయి. నాకు ఎవ్రీ వీక్ కాల్ వస్తుంది, sir free seminar star hotel high tea, ఓ 10 items పెడతాడు, గంట సేపు మాట్లాడి మనం కొనిపించడానికి ట్రై చేస్తాడు. నేను చాలా వాటికి వెళ్ళాను. అయితే తప్పని కాదు, దుబాయ్లో ఒక మంచి పాయింట్ ఏంటంటే ప్రాపర్టీ లీగాలిటీలో 100% పర్ఫెక్ట్ ఉంటారు. రేపు బిల్డర్ ఫెయిల్ అయ్యే సమయం, బిల్డర్ ఫెయిల్ అయితే అటు జైల్లోకి వెళ్తాడు.
ఓకే.
అండ్ బిల్డర్ ఇక్కడ బిల్డర్ మన కమిట్మెంట్ ఇచ్చి ఫెయిల్ అవుతాడు. అక్కడ బిల్డర్ ఇవ్వడు, కమిట్మెంట్ గవర్నమెంట్ ఇస్తుంది.
ఓకే.
మీరు 30-40% హ్యాండ్ ఓవర్ దాకా ఉండి అప్పుడు కట్టొచ్చు, లేదా మధ్యలో అమ్మేసుకోవచ్చు. అప్రిషియేషన్ బాగా జరుగుతుంది. అంటే టూరిజం అది ఏంటి, దానికి రెంట్కి ఎలా ఇస్తారు? టూరిజం వచ్చే గెస్ట్లకి ఉండడానికి ఇస్తారు. ఇక్కడ కూడా మన రిసార్ట్లో అది వచ్చింది, ఫామ్ హౌస్ రిసార్ట్లో ఏం చేస్తారు, అద్దెకి ఇచ్చేస్తే మెయింటెనెన్స్ చేసి సగం డబ్బులు మెయింటెనెన్స్ తీసుకుని సగం డబ్బులు ఓనర్కి ఇస్తున్నారు. అట్లా ఏంటంటే కాన్సెప్ట్ టూరిజం కాన్సెప్ట్ అయిపోయింది. అక్కడ ఉండేవాళ్ళు తక్కువ, పర్మనెంట్గా వెళ్ళి వచ్చేవాళ్ళు ఎక్కువ ఉంటారు, ఉండేవాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ ఏమో దుబాయ్ ఏంటంటే risk factor is very less compare to India. ఇండియాలో మెజారిటీ ఆఫ్ the state సిటీస్లో 70-80% లిటిగేటెడ్, ఎస్పెషల్లీ హైదరాబాద్లో 75-80% లిటిగేటెడ్ ల్యాండ్స్. కానీ చెన్నైలో కంప్లీట్ ఆపోజిట్, అన్నీ క్లారిటీ ఉంటాయి. అట్లా దుబాయ్లో పోతే గవర్నమెంట్ అడ్మించినట్టు గవర్నమెంట్ చీట్ చేయదు కదా జనాల్ని. సో గవర్నమెంట్ నీకు హామీ ఇస్తుంది, నీకు ఏదైనా బిల్డర్ తప్పు చేస్తే నేను నీకు సపోర్ట్ చేస్తాను, నేను నీకు హామీ అంటున్నారు. అప్పుడు అందుకని కళ్ళు మూసుకొని కొనేస్తున్నారు. సో మినిమం నువ్వు ప్రూఫ్ ఆఫ్ ఇన్కమ్ ఎక్కడి నుండి వచ్చింది, అక్కడ వైట్ అమౌంట్ ఉంటుంది, బ్లాక్ తక్కువ ఉంటుంది, మనలాగా ఉండదు. అక్కడ వైట్ అమౌంట్ ఎక్కువ ఉంటుంది, బట్ బ్లాక్ ఉన్న సర్టన్ రూల్స్ ఉన్నాయి. నువ్వు 2 కోట్లు తెచ్చుకుంటే ఎలా వచ్చింది నీకు, ఎక్కడి నుండి వచ్చింది అడుగుతాను, నువ్వు ప్రూఫ్ చెప్పుకో. వైట్ ఆన్సర్ ట్రాన్స్ఫర్ చేసి రికార్డ్ అవుతుంది కదా, ఐటీకి వెళ్తుంది ఇన్ఫర్మేషన్ పాన్ కార్డు బట్టి. ఐటీకి వెళ్ళినప్పుడు they will ask. So investment ఇది మంచిది, మీకు స్పేర్ మనీ ఉంటే పెట్టుకోవాలి, అప్పు చేసి పెట్టుకోవడం అంత కరెక్ట్ కాదు, ఎందుకంటే మీరు ఉండరు అక్కడ. రెంటల్ ఇన్కమ్ వరకు మన ఇండియా మీద ₹1 కోటి పెడితే 25,000 రెంట్ వస్తుంది, సంవత్సరానికి 3 లక్షలు. అక్కడ 1.5 క్రోర్ మినిమం పెట్టుకుంటే 80-90 వేలు రెంట్ వస్తుంది. సో డెఫినెట్గా అక్కడ 7 to 8% ఉంది, ఇక్కడ 2 to 3% ఉంది. సో ఆ వ్యత్యాసం ఉండడానికి ఇక్కడ కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్ అక్కడ కొనుక్కోవచ్చు, డెఫినెట్గా మంచి బిజినెస్. మనం ఆల్రెడీ ఒక 10 ప్రాజెక్ట్స్ దుబాయ్లో మార్కెట్ చేస్తున్నాం. సో అది కూడా లీగల్ క్లారిటీ ఉండాలి, క్లియర్ ఉంటుంది, అండ్ అన్నీ వైట్ అండ్ బ్లాక్లో ఓపెన్ ఉంటాయి.
అంటే దుబాయ్లో పెట్టుబడులు పెడితే అక్కడ కనుక ఇల్లు కనుక్కుంటే అక్కడ ఉన్నటువంటి కాస్ట్ ఆఫ్ లివింగ్కి అక్కడ ఎక్కువగా రెంటల్ ఇన్కమ్ వచ్చేటువంటి అవకాశం ఉందంటారు.
రెంట్ డెఫినెట్గా ఉంది, ఎందుకంటే అక్కడ బిజినెస్కి వెళ్ళిన వాళ్ళు వాళ్ళ శాలరీస్ ఇప్పుడు ఇక్కడ 10,000 ఉంటే అక్కడ 50,000 ఉండొచ్చు శాలరీ. సో ఆ ఖర్చులు కూడా అంతే ఉంటాయి. రోడ్డు మీద అడుగు పెడితే వేలల్లో వందలు ఉండదు, మనకు రూపాయల్లో అవుతాయి కొన్ని. అక్కడ రూపాయలు 100 వేలే ఉంటాయి. ఓ రూమ్ తీసుకోవాలంటే 15-20 వేలు ఒక రోజుకి. మనకు 20 వేలతో ఒక ఫ్యామిలీ బతికేస్తాం నెలంతా. సో డెఫినెట్గా అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్, అక్కడ స్టైల్ ఆఫ్ లివింగ్ అని అక్కడ ఉన్న జనాలు కానీ డిఫరెంట్.
అంటే రెంటల్ ఇన్కమ్ కోసం ఎవరైతే చూస్తున్న వాళ్ళు ఉంటారో వాళ్ళు హైదరాబాద్లో కంటే కూడా దుబాయ్లో ఇల్లు తీసుకొని అక్కడ రెంట్కి ఇస్తే మాత్రం కొంచెం వర్కౌట్ అయ్యేటువంటి అవకాశం ఉందంటారు.
హ్యాపీగా కొనుక్కోవచ్చు, డెఫినెట్గా వర్క్ అవుతుంది, మంచి రిటర్న్స్ వస్తాయి. సేఫ్టీ ఉంది, ఎక్కడ సేఫ్టీ ఉంది, ఎక్కడ అంబికా దర్బార్ అవుతుందో అక్కడ దేవుడు ఉంటాడు అంటారు కదా, ఎక్కడ సేఫ్టీ ఉందో అక్కడ పెడతారు జనాలు.
ఓకే.
ఇక్కడ సేఫ్టీ అనేది కొద్దిగా మిస్ అవుతుంది, అందరూ కాదు కొంతమంది మిస్ అవుతున్నారు. ఏంటంటే మనకు గ్రీడ్నెస్ పెరిగిపోతుంది, గ్రీడ్నెస్ పెరిగిపోయినప్పుడు ఆపలేరు. దుబాయ్లో ఆ చీటింగ్ అనేది కొద్దిగా కంపారిటివ్లీ నెక్స్ట్ టు జీరో అది.
Okay okay sir, thank you so much.
Thank you.